మన ఛానల్ డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే రైట్ సైడ్ కనిపించే బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
గ్రామ పంచాయతీలకు సంబంధించి రిసోర్స్ పర్సన్స్ సమావేశాన్ని ఉద్దేశించి రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడారు. అనేక సూచనలు చేశారు. అది పన్నుల వసూళ్ల గురించి, గ్రామ పంచాయతీల ఆదాయం పెంచుకోవడం గురించి, నిబద్ధతగా పనిచేయడం గురించి, ఆ సిబ్బందిని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి పద్ధతుల గురించి అనేక విషయాలు చెప్పారు. మంచిదే. కానీ ఈ సందర్భంగా గ్రామ పంచాయతీలకు సఫిషియెంట్ నిధులు ఉన్నాయి, వాటిని జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, పంచాయతీల అభివృద్ధికి కృషి చేయాలి, ఆ బాధ్యత గ్రామ కార్యదర్శులదే, ఆ బాధ్యత గ్రామ సర్పంచులదే అని చెప్పి చెప్పారు. నిజంగానే గ్రామ పంచాయతీకి తగినన్ని నిధులుంటే ఖచ్చితంగా వాటిని ఉపయోగించి గ్రామాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత ఎన్నికైనటువంటి గ్రామ సర్పంచ్, గ్రామ పంచాయతీ బోర్డు ఉంటుంది. అట్లనే ఉద్యోగిగా ఉన్నటువంటి గ్రామ కార్యదర్శిది ఉంటుంది. ఇప్పుడు నిధులు సరిపోనున్నాయా అనేటువంటిదే ప్రశ్న. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఉదాహరణల ప్రకారమే 14వ ఆర్థిక సంఘం నిధులు 3,256 కోట్లు, ఉపాధి హామీ నిధులు మరో 3,500 కోట్లు. ఇవన్నీ కలిపితే కూడా ఒక 500 జనాభా ఉన్నటువంటి ఒక గ్రామ పంచాయతీకి సంవత్సరానికి వచ్చే నిధులన్నీ 16 లక్షలు. ఈ 16 లక్షలతో గ్రామంలో ఏ అభివృద్ధి చేయగలుగుతారు అనేటువంటిది ఇప్పుడు ఎవరైనా ఆశ్చర్యంగా ముక్కు మీద వేలేసుకొని చూడాల్సిందే. అట్లానే ఇప్పుడు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ నిధులు మహా అయితే 480 కోట్లు. ఈ 480 కోట్ల కోసం గ్రామ పంచాయతీలన్నీ ఎమ్మెల్యేల వెంట, ఎమ్మెల్సీల వెంట పడాలి. వాళ్ళు ఎవరికి ఇస్తారో తెలియదు, ఏమి ఇస్తారో తెలియదు, ఎంత ఇస్తారో తెలియదు. అసలు ఈ మూడు రకాల నిధులు అన్నీ కలుపుకుంటే కూడా 7,236 కోట్లు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి లెక్కలే. ఈ 7,236 కోట్లు అప్పుడేమవుతుంది, ఒక 500 జనాభా ఉన్నటువంటి గ్రామ పంచాయతీకి మహా అయితే ఓ 17 లక్షలు, 18 లక్షలు. అంటే ఒక సంవత్సరంలో 17 లేదా 18 లక్షల రూపాయలతో ఏం అభివృద్ధి చేయగలుగుతారు ఒక గ్రామ పంచాయతీని? అందులో 500 జనాభా ఉన్న గ్రామ పంచాయతీలు అంటే ఇప్పుడు లేటెస్ట్గా తండాలు గ్రామ పంచాయతీలుగా మారినాయే, అంత తక్కువ జనాభా ఉంటుంది. తండాలన్నీ విసిరేయబడినటువంటి జనావాసాలు, ఎవరూ ఏమీ పట్టించుకోనటువంటివి ఇంతవరకు. కాబట్టి కనీస సౌకర్యాలు కూడా అక్కడ ఉండవు. అక్కడ గిరిజనులు ఉంటారు, లంబాడీలు ఉంటారు, వాళ్ళ కనీస సౌకర్యాలు కూడా ఉండవు. అలాంటి పంచాయతీల్లో ఏం అభివృద్ధి చేయగలుగుతారు ఈ 18 లక్షలతో? ఇది ఇప్పుడు సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలు విద్యుత్తు బిల్లుల బకాయిలే 2,700 కోట్లకు పైగా ఉన్నాయి.
మరి 2700 కోట్లకు పైగా విద్యుత్ బిల్లుల బకాయిలే ఉంటే మరి ఆ విద్యుత్ బిల్లులు కట్టాలా గ్రామ పంచాయతీలు? మంచినీటి బిల్లులు కట్టాలా? అభివృద్ధి కార్యక్రమాలు చేయాలా? ఏం చేయాలి? అనేక గ్రామ పంచాయతీల్లో మనం చూస్తున్నాం, పారిశుధ్య కార్మికులకు జీతాలు ఇవ్వలేకపోతున్నారు. 300, 400, 500 ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, గ్రామ పంచాయతీ దగ్గర నిధులు ఉండవు. వాళ్ళు కడుపు కట్టుకొని చాకరీ చేస్తే చిన్న చిన్న గ్రామాల్లో అయితే జనాన్ని అడుక్కోండి అని చెప్పేసి గ్రామ పంచాయతీ సర్పంచ్లే చెప్తున్న పరిస్థితి. అంటే మెజారిటీ దళితులు పారిశుద్ధ్య కార్మికులుగా ఉన్నవాళ్ళు, వాళ్లకు వేతనం కూడా లేక పారిశుద్ధ్య పనంతా చేసి మళ్ళీ ఇంటింటికి అడుక్కోవాలని చెప్పేసి అంటే ఏ ఆధునిక ప్రపంచంలో మనం ఉన్నాం? ఏంటి కారణం అంటే గ్రామ పంచాయతీలకు ఉన్నటువంటి నిధులు ఇప్పుడు సఫిషియంటు, కావలసిన నిధులు ఉన్నాయి, వీటితో మనం కావలసినంత అభివృద్ధి చేయొచ్చు అనేటువంటి మాట వాస్తవం కాదని మనకు స్పష్టంగా కనపడుతోంది కదా. 73, 74 రాజ్యాంగ సవరణలు చెప్పినాయి. పంచాయతీలకు తగిన అధికారాలు ఇవ్వడమే కాదు, పంచాయతీలకు కానీ మున్సిపాలిటీలకు కానీ తగిన నిధులు కూడా కేటాయించాలి, అప్పుడు మాత్రమే అభివృద్ధి కార్యక్రమాలు సాధ్యమవుతాయి అని చెప్పేసి. మరి రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన బడ్జెట్ ఇప్పుడు 2 లక్షల కోట్లు ఉండే అవకాశం ఉంటుందంటున్నారు. అందులో ప్రణాళికా బడ్జెట్ 1 లక్ష కోట్లు ఉంటుందనుకున్న రఫ్గా ఒక 40% స్థానిక సంస్థలకు కేటాయించిన 40,000 కోట్లు అవుతుంది కదా. ఆ వైపు ప్రభుత్వం ఎందుకు ఆలోచించదు? అంటే ప్రణాళికా బడ్జెట్లో కనీసం ఒక 40% అయినా స్థానిక సంస్థలకు అప్పగించినట్టయితే ఎంతో కొంత డెవలప్మెంటల్ యాక్టివిటీ చేయడానికి, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి, ఆ గ్రామాలను సుభిక్షం చేయడానికి, అనేక సౌకర్యాలు గ్రామీణ ప్రజానికి కల్పించడానికి అవకాశం ఏర్పడుతుంది కదా. అందుకని ఇది ప్రధానంగా ప్రభుత్వం చేతుల్లో ఉన్నది. కేవలం ఎన్నికైన గ్రామ సర్పంచులను లేదా గ్రామ కార్యదర్శుల్ని నిందిస్తే ఉపయోగం లేదు. ఇప్పుడు రిసోర్స్ పర్సన్స్కి నిధులు ఇవ్వకుండా గ్రామ పంచాయతీలకు రిసోర్స్ పర్సన్స్ను పోయి ఎడ్యుకేట్ చేయమంటే వాళ్ళు ఏం ఎడ్యుకేట్ చేయాలి అనేది కూడా ప్రశ్నే. అయితే ఒక ఇంట్రెస్టింగ్ ఘటన ఈ సందర్భంగా జరిగింది. వరంగల్ జిల్లాకు చెందినటువంటి సుదీర్ఘకాలం గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేసినటువంటి రాజమౌళి గారిని ముఖ్యమంత్రి గారు ఈ రిసోర్స్ పర్సన్స్ సభలో పరిచయం చేశారు. అందరికీ పరిచయం చేసి అభినందించారు రాజమౌళిని. ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి అని చెప్పి చెప్పారు. కరెక్ట్, రాజమౌళి గారు ఉన్నతమైన వ్యక్తి, ఆదర్శ గ్రామ పంచాయతీ సర్పంచ్. తన జీవితం అంతా ఆ గ్రామం కోసం ధారపోశాడు, గ్రామ ప్రజల కోసం అంకితం చేశాడు. స్వప్రయోజనం ఏమాత్రం ఆశించకుండా ప్రజల కోసమే అంకితం చేసి పనిచేసినటువంటి వ్యక్తి తన జీవితాన్ని.
ఆ గ్రామాన్ని ఇప్పుడు ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాడు. ఆ ప్రజలు ఇప్పుడు రాజమౌళి అని అంటే తన హృదయంలో దాచుకున్నారు. అయితే రాజమౌళిని ఆదర్శంగా చూపించడం వరకు బాగానే ఉంది. రాజమౌళిలాగా ఇప్పుడు గెలిచినటువంటి గ్రామ పంచాయతీ సర్పంచులందరూ ఆదర్శంగా ఉండడం సాధ్యమా? ఎందుకంటే రాజమౌళి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు నాయకుడు, సిపిఎం నాయకుడు. అందులో ఆయన పూర్తికాలం కార్యకర్త, ప్రజలకే తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి. ఈ లంచగొండితనం ఎరగడు. తాను పెట్టుబడి పెట్టి గెలిచి ఖర్చు పెట్టి ఓటర్లకు డబ్బులు పంచి ఆ తర్వాత సంపాదించుకుందామనే ఆలోచన లేనటువంటి ఒక పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన నిబద్ధతతో ఆ రూపంలో ప్రజలకు అంకితమై చేయగలిగాడు. కానీ ఇప్పుడు నిన్నగాక మొన్న మన గ్రామ పంచాయతీ ఎన్నికలైనాయి, మనం చూసాం. ఒక్కొక్క సర్పంచ్ 30 లక్షల నుంచి 50 లక్షల దాకా ఖర్చు పెట్టి గెలిచారు. మరి 30 లక్షల నుంచి 50 లక్షల దాకా ఖర్చు పెట్టి గెలిచినటువంటి సర్పంచ్ ఆ తర్వాత ఆ డబ్బు సంపాదించుకోవడం మీద ఉంటాడా? ప్రజలకు సేవ చేసే దృక్పథంతో పనిచేస్తాడా? సాధ్యమా? తాను ఖర్చు పెట్టిన డబ్బంతా సంపాదించుకోవాలి, ఆ పైన ఇంకా అదనంగా సంపాదించుకోవాలి. సంపాదించుకోవాలి అని అంటే ఆ పంచాయతీ నిధుల నుంచి, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి గ్రాంట్ల నుంచి కొల్లగొట్టకుండా సాధ్యం కాదు కదా. మరి ఆ గ్రామాభివృద్ధి కోసం ఏం కృషి చేయగలుగుతారు? అందుకని ఎన్నికల్లో డబ్బులు పంచితే తప్ప గెలవలేము, డబ్బులు ఖర్చు పెడితే తప్ప గెలవలేము అనేటువంటి పరిస్థితి ఉన్నంతకాలం డబ్బులు ఖర్చు పెట్టగలిగే వాళ్లే సర్పంచ్ కాగలుగుతారు, వార్డు మెంబర్లు కాగలుగుతారు అనే పరిస్థితి ఉన్నంతకాలం ప్రజలకు అంకితమై పనిచేయగలిగినటువంటి వాళ్ళు గెలవడం సాధ్యమా? సర్పంచులుగా రావడం సాధ్యమా? వచ్చి ప్రజలకు సేవ చేయడం సాధ్యమా? అందుకని ఇది ఎన్నికల వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక మౌలికమైనటువంటి ప్రశ్న, ఎన్నికల్లో డబ్బు ఖర్చుకు సంబంధించినటువంటి ఒక మౌలికమైనటువంటి ప్రశ్న. దీన్ని మనం అడ్రస్ చేయకుండా, దీన్ని మనం పరిష్కరించకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోలేము. నిజంగా ప్రజల కోసం అంకితమై పనిచేసేటువంటి నిజాయితీపరులైనటువంటి వాళ్ళు ఎవరైనా సర్పంచ్గా ఎన్నికై ప్రజలకు సేవ చేద్దాం అనుకున్నా అలాంటి అవకాశం కూడా రావడం అంత సులభమైన విషయం కాదు ఇప్పుడున్న ఎన్నికల వ్యవస్థలో. అందుకని ప్రజలు ఇప్పుడు సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎన్నికల్లో ఈ డబ్బు పాత్రను నియంత్రించకుండా, దాన్ని నిరోధించకుండా ప్రజాస్వామ్యం బతికి బట్టగట్టదు, గ్రామాల అభివృద్ధి కావడం కూడా అంత సులభం కాదు అనేటువంటి విషయం కూడా మనం గమనంలో పెట్టుకోవాలి. అందుకని ఒకవైపు ప్రభుత్వం నిధుల కేటాయింపు సమస్య, ప్రభుత్వం చిత్తశుద్ధి సమస్య, రెండో వైపు ఎన్నికల్లో డబ్బు పాత్ర మరో సమస్య. ఈ రెండు పరిష్కారం కాకుండా కేవలం ఇప్పుడు ఎన్నికైనటువంటి గ్రామ పంచాయతీ సర్పంచులు లేదా గ్రామ కార్యదర్శులు గ్రామాలను అభివృద్ధి చేయగలుగుతారు అనుకుంటే అది మనం ఎండమావిలో నీళ్లు వెతకడమే అవుతుంది తప్ప మరొకటి కాదు.